హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ శ్రీ. వలపు వర్ణం పార్ట్ సెవెంటీ ఫైవ్. అంతేం లేదు, కొంచెం అన్కంఫర్ట్ అంతే, పద ఏం చేయాలి అంది అర్జున్ని చూస్తూ ఆకృతి. రా చెప్తాను అని గదిలోకి తీసుకెళ్లాడు. బెడ్ మీద కూర్చుంది. డోర్ లాక్ చేసి వచ్చాడు. ఒకసారి పైకిలే అన్నాడు. లేచి నిలబడింది ఆకృతి. చెప్పు ఏం చేయాలి బావా అని అడిగింది. కొంచెంసేపు కదలకుండా నిలబడి ప్లీజ్ అన్నాడు చిన్నగా. అతని చూపు మారినట్టు అనిపించింది ఆమెకి. దగ్గరగా వచ్చిన అతన్ని చూసి ఏం ఏం చేస్తున్నావు బావా, ఏదో పని అన్నావు అని తడబడుతూనే అడిగింది. చిన్నప్పుడు మన మ్యాథ్స్ టీచర్ తారా చుట్టుకొలతలు నేర్పించారా అని అడిగాడు. ఆ అంది చిన్నగా. నాకు గుర్తులేవే, నేను నేర్చుకుంటా, నువ్వేమంటావ్ అని అడిగాడు. ఏం మాట్లాడాలో అర్థం కాలేదు ఆకృతికి. మ్యాథ్స్ ఏంటి, చుట్టుకొలతలేంటి? ఆమె బుర్రకి పదును పెట్టినా ఉపయోగం లేకపోయింది. చెప్పు, ప్రాక్టీస్ చేయనా అని అడిగాడు. ఆమె ముందు మోకాళ్ళ మీద కూర్చుంటూ. గుటకలు మింగింది ఆకృతి. ఆమె నడుము పట్టుకుని దగ్గరికి లాక్కున్నాడు. ఉలిక్కి పడింది. కంగారు పడిపోయింది. ఆమె నడుము చుట్టూ చేతులు వేసి ఆమె బొజ్జలో అతను ముఖం దాచుకున్నాడు. అర్జున్ భుజాలు గట్టిగా పట్టుకుంది. ఆమె నడుముని ప కప్పి ఉన్న చీర పక్కకు జరుపుతున్నా అతని చేతులు ఆమె నడుమును నేరుగా తాకుతుంటే ఆమె గట్టిగా కళ్ళు మూసుకుని అర్జున్ భుజం మీద పట్టు పెంచింది. తల ఎత్తి ఆకృతిని చూస్తూ ఆమె ముఖంలో మారే ఎక్స్ప్రెషన్స్ గమనిస్తూ ఆమె నాభి మీద ముద్దు పెట్టుకున్నాడు. ఆమె చేతులు అతని తలని దగ్గరగా తెచ్చి ఒక చేత్తో అతని మెడ దగ్గర పట్టి మరో చేత్తో అతని జుట్టులో వేళ్ళు పోనిచ్చింది. ఆమె నడుము చుట్టూ వేళ్లతో రాతలు రాయసాగాడు. కొలతలు వేయసాగాడు. అతని పనులకు తాళలేకపోతుంది. ఊపిరి తీసుకోవడం కష్టంగా తోచింది ఆమెకి. నెట్టేయలేకపోతుంది అతన్ని. అలాగే అతని ముందు కూర్చుంది మోకాళ్ళ మీద. కళ్ళు మాత్రం ఆమె తెరవలేదు. ఆమె నడుము మీద అతని పట్టు సడలింది. మెల్లిగా కళ్ళు తెరిచి అతన్ని చూసింది. అతని చూపులకి తన చూపు జత చేసింది. అతని చేతిని ఆమె నడుము వెనుకగా పైకి జరిపి ఆమె వీపు మీద చేర్చాడు. కళ్ళు టపటపలాడిస్తూ అతన్నే చూస్తోంది. ముందుకు తెస్తున్న అతని ముఖం, దిశ మారిన అతని చూపులు బట్టి ఆమె కళ్ళు మూసుకుంది. ఆమె వీపు మీద ఉన్న చేతిని మెల్లిగా ఆమె చెంప మీదకు తెచ్చాడు. మూసి ఉన్న ఆమె కళ్ళ మీద పెదవులు తాకించాడు. ఆమె కళ్ళు తెరవలేదు. చిన్నారి అతని పిలుపుకు నెమ్మదిగా కళ్ళు తెరిచింది. ప్రేమని అంతా నింపుకుని అతన్ని చూడసాగింది ఆమె. నేను మాత్రమే పిలవాలి అనే కదే, ఎవరిని వద్దన్నా అని అన్నాడు. ఆమె కన్నీళ్లతో తల ఊపింది. ముఖం మీద చిరునవ్వుంది. వెంటనే గట్టిగా హత్తుకున్నాడు ఆమెని. అర్జున్ మెడ చుట్టూ చేతులు వేసి వీడిపోనంతగా అతనిలో ఒదిగిపోయింది ఆమె.
ఒకరి కౌగిలిలో మరొకరు ఉండిపోయారు. ఆ కౌగిలి కొత్తగా, శరీరం సరికొత్తగా స్పందించసాగింది ఇద్దరికి. వెంటనే ఆమె ముఖాన్ని చేతుల్లోకి తీసుకున్నాడు. అతని కళ్ళల్లోకి చూస్తోంది ఆకృతి. ఆమె పెదవంచిన చిరుముద్దు ఇచ్చాడు. అప్రయత్నంగా ఆమె కళ్ళు మూసుకున్నాయి. ఆమె ఒక చెయ్యి అతని భుజం మీద, మరో చెయ్యి అతని తలని చుట్టింది. మెల్లిగా ఇద్దరి పెదవులు అతను జత చేశాడు. ఆమె రెండు చేతులు అతని జుట్టులోకి వెళ్ళిపోయాయి. అతని చెయ్యి ఆమె నడుము మీద బిగుసుకుంది. సెకన్లు నిమిషాల్లోకి చేరిపోయాయి. భారంగా ఊపిరి తీసుకుంటూ అతని ఛాతీ మీద వాలిపోయింది. ఆమె తల మీద అతను ముద్దు పెట్టుకున్నాడు. ఆ క్షణం ఒకరికొకరు తప్ప ఏమీ గుర్తులేదు వారికి. ఇద్దరికి ఇద్దరే లోకం. అతని నుంచి దూరం జరిగి తలదించుకుంది. ఆమెను అలా చూస్తుంటే కొత్తగా ఉంది అతనికి. సిగ్గుతో లేచి నిలబడింది. ఒక అడుగు ముందుకు వేసింది వెళ్ళిపోవడానికి అన్నట్టుగా. ఆమె చేతిని పట్టుకుని ఆపాడు. పైకి లేచి ఆమె వెనకగా నిలబడి, చుట్టుకొలతలు కొలవడం సరిగ్గా రాలేదు కదా నాకు అంటూ ఆకృతి చెవిలో అతను చిన్నగా చెప్పాడు. అవును. అతన్ని తోసేసి ఆమె అక్కడి నుంచి పారిపోయింది. అతను బెడ్ మీద వెనక్కి పడిపోయి నవ్వుకుంటూ ఉండిపోయాడు అర్జున్ ఆమెనే తలుచుకుంటూ. ఆకృతి హాల్లోకి వెళ్ళేసరికి అప్పుడే హేమ, సుమిత్ర, శ్రీనివాస్ ఎదురయ్యారు. నార్మల్గా ఉండడానికి చాలా కష్టపడింది. తిన్నావటే అని అడిగింది సుమిత్ర. ఆమమ్మ, ఇప్పుడు నేను బావా తినేశాం తడబాటుగా పలికింది ఆమె స్వరం. అవునా సరే అని సుమిత్ర అనగానే ఒక్కొక్క నిమిషం ఆగకుండా ఇంటికి పరుగుపెట్టింది ఆకృతి. వివి, ఏం చేస్తున్నావు? వివిధ దగ్గరికి వచ్చాడు అర్జున్. ఏం లేదన్నట్టుగా తల ఊపింది వివిధ. ఇవాళ రూమ్లో నుంచి బయటికి రాలేదు, ఏమైంది అని అడిగాడు. పడుకున్నాను, నిద్ర పట్టేసింది అంది వివిధ. ఏమైంది వివి, అలా ఉన్నావెందుకు అని అడిగాడు. విసు, నేను సహన దగ్గరికి వెళ్ళిపోతాను అని అంది దిగులుగా ముఖం పెట్టి. ఇక్కడ నచ్చలేదా నీకు అని అడిగాడు చాలా లాలనగా విశ్వ. అలాంటిదేం లేదు, వెళ్తాను విస్సు అని అంది. ఏదో జరిగింది చెప్పు వివి, నువ్వు బాధపడేంతగా ఏం జరిగింది? ఆమె చేతిని తన చేతిలోకి తీసుకున్నాడు విశ్వ. అలాంటిదేమీ లేదని చేతిని సున్నితంగా విడిపించుకుంది. అది అతను గమనించాడు. ఎప్పుడు డ్రాప్ చేయను అని అడిగాడు. ఇప్పుడే వెళ్తాను, నువ్వు బ్యాగ్ తీసుకురా, నేను అమ్మకు చెప్తాను అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు విశ్వ. సారీ విస్సు, ఇక్కడ నేను ఉండలేను అని అనుకుంది వివిధ. బ్యాగ్ తీసుకుని హాల్లోకి వచ్చింది. అప్పటికే కవితతో చెప్పడంతో అక్కడే ఉంది కవిత కూడా. వెళ్ళొస్తానంటీ ఆవిడని హత్తుకుంది వివిధ. ముందే విశ్వ ఏమీ అడగొద్దని చెప్పడంతో ఆవిడ ఏమీ అడగలేదు. అలాగే వివిధ, జాగ్రత్త అంది. విశ్వతో పాటు కారులో కూర్చుంది వివిధ. ప్రయాణం మొదలైంది. మౌనంగా బయటికి చూడసాగింది. ఆమె మౌనం అతనికి చాలా కష్టంగా తోచింది.
సహనకి కాల్ చేశాడు విశ్వ. చెప్పరా అంది. విశ్వ వైపు చూసింది వివిధ. ఎక్కడున్నా అని అడిగాడు. ఆఫీస్లో ఉన్నాం నేను అతరు. ఏమైందిరా అని అడిగింది సహన. వివి వస్తుంది అని చెప్పాడు విశ్వ. అదేంట్రా రానని చెప్పింది కదా, మేము ఆల్రెడీ బయలుదేరిపోయాం అన్నాడు. అవునా సరే, నేను వెంటనే బయలుదేరుతున్నాను రండి అంది సహన. దిగులుగా ఉన్న విశ్వమొహం చూసి వివిధకి చాలా బాధేసింది. విస్సు అన్నాడు వివిధ వైపు చూస్తూ విశ్వ. అతను కార్ డ్రైవ్ చేస్తూనే ఉన్నాడు. సారీ అంది. ఎందుకు వివి అన్నాడు. వివిధ వైపు చూడనేలేదు అతను. ఉంటానని చెప్పి వెళ్ళిపోతున్నాను కదా అని అంది వివిధ. నీ ఇష్టం వివి, నీకు ఎలా నచ్చితే అలా చేయి అన్నాడు విశ్వ. ఇంకేం మాట్లాడలేదు వివిధ. సహన వాళ్ళ ఇంటికి ముందు కారు ఆపాడు. రావా విసు లోపలికి అని అడిగింది వివిధ. నేను వెళ్ళాలి అని అన్నాడు విశ్వ. ఆమె మౌనంగా ఉంది. వివి అని ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుని ఏదో గుర్తుకొచ్చినట్లు అతని చేతిని వదిలాడు. బాధగా చూసింది వివిధ. నా వల్ల ఏదైనా పొరపాటు జరిగి ఉంటే సారీ వివి, నీ మనసుకేదో బాధ కలిగి ఉంటుంది, నువ్వు చెప్పడానికి ఇష్టపడట్లేదు, నాకు అర్థమైంది. కానీ నేను ఏ పొరపాటు కావాలని చేయలేదు, ఇది గుర్తుంచుకో చాలు అని చెప్పడం ముగించి ముఖం పక్కకు పెట్టుకున్నాడు అతను. మౌనంగా కారు దిగి ఇంట్లోకి వెళ్ళిపోయింది వివిధ. అప్పటికే సహన వచ్చి ఉండడంతో వాడెక్కడా అని అడిగింది. వెళ్ళాలి అట ముభావంగా చెప్పింది వివిధ. వెళ్ళాలి అంటే వదిలేస్తావా, లాక్కు రావాల్సింది కదా అని అంది సహన. అవును నిజమే, ఇంతకుముందు తను అలాగే చేసేది, మరి ఇప్పుడు ఎందుకు? కానీ మనిషిలా ప్రవర్తిస్తుంది. విశ్వ ఏం చేశాడని? వివి ఏం ఆలోచిస్తున్నావు, ఈవిడే మా అత్తయ్య, అదర్ వాళ్ళ అమ్మ పరిచయం చేసింది సహన. నమస్తే అని చెప్పింది చిన్నగా నవ్వుతూ వివిధ. వాళ్ళిద్దరూ ఏదో మాట్లాడుతున్నారు, కానీ అదేది పట్టించుకునే పరిస్థితిలో లేదు వివిధ. దిగులుగా ఉన్న విశ్వముఖమే ఆమెకి గుర్తుకొస్తోంది. ఓపిగ్గా వాళ్ళ మాటలు విని సహన చూపించిన రూంలోకి వెళ్ళిపోయింది వివిధ. ఆకృతి వెళ్ళేసరికి ల్యాప్టాప్లో చూస్తూ ఉన్నాడు అర్జున్. ముందే డోర్ ఓపెన్ చేసి ఉండడంతో ఆకృతి వచ్చినట్టు అతను గమనించలేదు. అర్జున్ వైపు వెనకగా వచ్చి అతని కంట దగ్గర తలానించి అతని మెడ చుట్టూ చేతులు ముందుకు ఉంచి అతని వైపు చూసింది. ఆమె చేతుల్ని తన చేతులతో పట్టుకుని ఆమె వైపు చూసి చిన్నగా నవ్వాడు అర్జున్. అర్జున్ ఏదో ఇంపార్టెంట్ వర్క్లో ఉన్నాడు అని ఆమె ఏమీ మాట్లాడలేదు. మౌనంగా చూస్తోంది ఆకృతి. పది నిమిషాల తర్వాత ల్యాప్టాప్ షట్డౌన్ చేసి ఆకృతిని దగ్గరికి తీసుకుని వెనక నుంచి చుట్టేసిన ఆమె భుజం మీద అతను తలవాల్చాడు. బావా, నేను ఆ నువ్వు అమ్మమ్మతో వెళ్తూ అని చెప్పేలేపే వాట్ అని అదిరిపడ్డాడు అర్జున్. ఆమెను తన వైపుకు తిప్పుకొని నానమ్మతో ఊరెళ్తున్నావా అని అడిగాడు.
ఆ అవును, అమ్మమ్మ రమ్మంటోంది, వారం రోజులు ఉండేసి వద్దువు అంటోంది అని అంది ఆకృతి. వెళ్ళొద్దే ఆమె చెంప మీద చేయి వేసి మెడ కిందగా సుతారంగా తడిమాడు అర్జున్. వద్దా అంది అతని కళ్ళలోకి చూస్తూ. అమాయకంగా ముఖం పెట్టి నిలువుగా తలూపాడు వద్దు అన్నట్టు. అయితే వెళ్ళంలే అంది. గుడ్. ఆమె చెంప మీద అతను ముద్దు పెట్టాడు. అతని ఛాతీ మీద వాలిపోయింది. తలదించి ఆమె భుజం మీద అతను ముద్దు పెట్టాడు. అతన్ని మరి కాస్త గట్టిగా హత్తుకుంది ఆకృతి. ఇలాంటి డ్రెస్సులు వేయొద్దే అన్నాడు ఆమె చెవిలో గుసగుసగా. Light pink and blue night వేర్లో ఉంది ఆమె. ఎందుకు? చిన్నగా వచ్చింది ఆమె మాట. కష్టంగా అనిపిస్తోంది అన్నాడు అర్జున్ ఇంకా చిన్నగా. కష్టమా? కష్టమే. ఎందుకు? చేరువ అవ్వాలనుంది, కాలేని పరిస్థితి అన్నాడు. అతని మాటలకి ఏదేదో అయిపోతుంటే అతని నుంచి దూరం జరిగింది ఆకృతి. వెనక్కి తిప్పి ఆమెను హత్తుకున్నాడు. బావా వెళ్ళాలి అంది. అలా జుట్టు ముడి పెట్టుకుంటే చాలా నచ్చుతుంది అన్నాడు ఆమె మెడ వెనక అతను ముద్దు పెడుతూ. కళ్ళు మూసుకొని అతని చేతులని మరింత గట్టిగా పట్టుకుంది ఆకృతి. అతని మాటలా ఆమె వినసాగింది. ఈ టైంలో వచ్చావేం అని అడిగాడు. ఊరికే. కింద ఎవరూ లేరా? అమ్మమ్మ ఉంది అంది ఆకృతి. వెళ్తావా అని అడిగాడు. వెళ్ళాలి అనేది ఆమెకీ లేదు, కానీ వెళ్తా అంది కష్టంగా. గాలి ఎక్కువగా వీయడంతో బాల్కనీ నుంచి చల్లని గాలి ఫోర్స్గా వాళ్ళిద్దరినీ తాకింది. అతని కౌగిల్లో ఇంకాస్త ఒదిగిపోయింది ఆకృతి. ముద్దు పెట్టుకుంటానే అన్నాడు. చిన్నపిల్లని నువ్వే అన్నావు అంది ఆకృతి. కంగారు పడ్డావు, భయపడ్డావు కదా, అలా అనుకున్నాను. నిన్నటితో అర్థమైంది. ఏంటి నీ ఫీలింగ్స్? ఏం మాట్లాడలేదు ఆమె. అతనంత చిన్నగా మాట్లాడుతుంటే సమ్మోహనంగా అనిపించింది ఆమెకి. పెట్టుకోనా అని అడిగాడు ఆమెను తన వైపుకు తిప్పుకుని. కళ్ళు మూసుకుంది ఆమె. నా వైపు చూడవే అన్నాడు చిన్నగా. ఊహు అంది తల అడ్డంగా ఊపుతూ ఆకృతి. ఎందుకు? నీ కళ్ళల్లో ఏదో కనబడుతోంది బావా ఆమె చిన్నగా చెప్పింది. ఏంటది? చిరునవ్వుతో అడిగాడు అర్జున్. తెలియట్లేదు, కానీ ఏదో తెలుస్తోంది. అతని చేతులు ఆమె నడుము మీద ఆడుతుంటే గట్టిగా కళ్ళు మూసుకుని అతని మెడ దగ్గర తల పెట్టుకుంది. వణికే ఆమె పెదవుల ముద్రలు అతని మెడని తాకుతూ ఆమె ఉచ్ఛ్వాస నిశ్వాసలు అతన్ని వశం తప్పేలా చేస్తున్నాయి. ఇక ఉండలేకపోయాడు. వెంటనే ఆమె ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని నాలుగు పెదవులు జత చేశాడు. ఆమె అధరామృతం రుచి చూడసాగాడు. ఆమెకి సరికొత్త లోకంలో విహరిస్తున్నట్టుంది. తనివి తీరలేదు అతనికి. ఆమెని వదిలాడు. ఇలా చేస్తే నేను రాను అంది. తలదించుకుంది. ఎలా? నవ్వుతూ అడిగాడు. నేను వెళ్ళాలి అంది ఆకృతి. వెళ్ళనివ్వలేదు ఆమెను. ప్లీజ్ అంది ఆమె. ఇప్పటి వరకు నా ప్రేమ చూపించాను, నీ ప్రేమ చూపించవా అని అడిగాడు అర్జున్. ఇందాక చూపించేశానుగా. సిగ్గుపడింది ఆకృతి. ఆమె చుబుకం పట్టుకుని పైకెత్తాడు. ఆమె కళ్ళు దించుకుంది. నేను నేను వెళ్తాను బావా అంది. వెళ్ళు అన్నాడు చేతులు కట్టుకుని. తలెత్తి అతన్ని చూసింది ఆకృతి. కళ్ళతోనే అతను నవ్వుతున్నాడు. వెళ్తున్నా ఆమె మళ్ళీ చెప్పింది. వెళ్ళు. ఫోర్స్గా అతన్ని హత్తుకుంది ఆకృతి. వెళ్తా అన్నావ్ అడిగాడు ఆమె తలని నెమ్మదిగా నిమురుతూ. ఏం చేశావు అడిగింది. నేనా? నేనేం చేశాను అన్నాడు చాలా అమాయకంగా. వెళ్ళలేకున్నాను నీకు దూరంగా. అతన్ని కాస్త గట్టిగా చుట్టుకుంది. ఉండిపోవే. కుదరదు. అతని నుంచి దూరం జరిగింది ఆకృతి. ఊరికే వెళ్ళిపోతావా అడిగాడు. ఆ ఇంకేం చేయాలి? అతని ఉద్దేశం తెలిసి కూడా అడిగింది. నీ ఇష్టం, కాదన్ను అన్నాడు. మాయ చేస్తున్నావు బావా, నాలో ఏం జరుగుతుందో కూడా తెలియట్లేదు. ఇంకా ఇక్కడే ఉంటే అసలు వెళ్ళలేను అంది బయటికి పరిగెడుతూ ఆకృతి. ఆమె మాటలు ఇంకా ఇంకా వినాలి అనిపిస్తోంది అతనికి. ఆమె తనతో ఫ్రీగా మాట్లాడుతుంటే ఇంకా నచ్చింది. ఏయ్ ఆగు! ఆకృతి వెంటపడ్డాడు అర్జున్. వెనక్కి తిరిగి నవ్వుకుంటూ చూసుకోకుండా హేమను తగిలింది ఆకృతి. ఏంటి ఈ పరుగులు హేమ అంది. దెయ్యం ఆగవే. హేమను చూసి ఆగిపోయాడు అర్జున్. అర్థమైంది హేమకి. ఆమె నవ్వుకుంది. ఏంటి మీ గొడవ అని అడిగింది సీరియస్గా హేమ. అర్జున్ చిన్నపిల్లాడిలా అడ్డంగా తల ఊపాడు చాలా అమాయకంగా ముఖం పెట్టి. దీని వెంట పరిగెడుతున్నావు ఎందుకు నాని అని అడిగింది హేమ. అమ్మా అది ఆ వాటర్ అయిపోతే తీసుకురమ్మని చెప్తున్నాను, వినట్లేదు దెయ్యం అని అన్నాడు అర్జున్. నేను ఇస్తాను ఉండు అంది. పర్లేదమ్మా, ఇక్కడ వరకు వచ్చాను కదా అని ఆకృతి పక్కగా కిచెన్లోకి వెళ్ళి ఫ్రిడ్జ్లో వాటర్ తీసుకుని తాగి బాటిల్తో పాటు అతను పైకి నడిచాడు. నువ్వేంటే పరుగులు, అయినా ఎంత రాత్రి అప్పుడు రావు కదా అని అడిగింది హేమ. నైన్ థర్టీయేకా అత్తా, నిద్ర పట్టకపోతే అమ్మమ్మ కోసం వచ్చాను అంది తడబడుతూ. ఇప్పుడు టైం ఎంత తెలుసా? టెన్ థర్టీ అని అంది హేమ. అమ్మో గంట అయిందా నేను వచ్చి అని కంగారుగా నోట్లో వేలు పెట్టి వేలు కొరుక్కోసాగింది ఆకృతి. అది అత్త, ఆ బావ నాకు స్టడీస్లో హెల్ప్ చేస్తున్నాడు, ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు, తెలియకుండానే గంట గడిచింది అని అంది ఆకృతి. స్టడీస్లో హెల్ప్ అవునా, సర్లే వెళ్ళు అంది హేమ. ఇంటి వరకు తోడురా అత్త అంది ఆకృతి.
భయపడితే ఎలాగే, పదా. ఆకృతిని దిగబెట్టి వెళ్ళింది హేమ. హమ్మయ్య అనుకుని అర్జున్ని తలుచుకుంటూ నవ్వుకుని ఇంట్లోకి వెళ్ళిపోయింది ఆకృతి. వివిధ ఉన్న రూమ్లోకి వెళ్ళి బెడ్ ఆనుకుని కింద కూర్చున్నాడు విశ్వ. ఫోన్లో వివిధ పిక్ చూసి, ఏమైంది వివి, ఎందుకు వెళ్ళిపోయావు? నేనేం పొరపాటు చేశాను? సంతోషంగా చూసుకోవాలి అనుకున్నాను నిన్ను, బాధపడేలా చేశాను. సారీ వివి, రియల్లీ సారీ. నువ్వేంటో నాకు పూర్తిగా దూరం అయ్యేలా ఉన్నావు. నాతో సరిగ్గా మాట్లాడడం కూడా లేదు. ఒక్కసారి ఒక్కోలా ఉంటున్నా. ఏమైంది ఈ మధ్య నీకు? నన్ను స్నేహబంధం కూడా, మన మధ్య స్నేహబంధం కూడా నీకు ఇష్టం లేదా? నువ్వు ఇలా ఉండొద్దు వివి, నా వల్ల కావట్లేదు. నీ సంతోషం కోసం ఏదైనా చేయాలనిపిస్తుంది. నాకు నువ్వు దూరంగా ఉంటే మాత్రం నువ్వు సంతోషంగా ఉంటావని ఇవాళే అర్థమైంది వివి. నిన్ను ఇబ్బంది పెట్టను. నువ్వు హ్యాపీగా ఉండాలి. గతం మర్చిపో. నీ వాళ్ళ కోసం నటించడం కాదు, నిజంగా సంతోషంగా ఉండు. నిన్ను ఆరాధిస్తూనే ఉంటాను. అలా అని నిన్ను మోసం చేయట్లేదు. ఏ తప్పుడు ఉద్దేశం లేదు వివి నాకు, ప్రామిస్. వివిధ పిక్తోనే అతను మాట్లాడసాగాడు. తర్వాత రోజు విశ్వ కలవలేదు సరికదా, కాల్ కూడా చేయలేదు వివిధకి. అతను ఉంటే ఆమె బాధపడుతుందని అతను అనుకుంటుంటే అతను లేక ఆమెకింకా బాధేస్తోంది. అతన్ని అకారణంగా బాధ పెట్టానేమోనని ఆమె బాధ. ఆ తర్వాత రోజు అధర్ వాళ్ళ ఇంటికి వెళ్ళాడు విశ్వ. వివిధని చూడకుండా ఉండలేక. ఇంట్లో వారికి చిన్నప్పటి నుంచే అతను తెలుసు. కాసేపు మాట్లాడి వివి ఎక్కడా అని అడిగాడు సహనని చూస్తూ. రారా, లేచి ముందుకు నడిచింది సహన. అధర్వ్ ఎక్కడా అని అడిగాడు. నిద్రపోతున్నాడు. ఇప్పుడు నిద్రేంటి? అయ్యగారు రాత్రి లేట్ నైట్ వరకు వర్క్ చేశారు. ఎంత చెప్పినా నా మాట వినలేదు. పని మొదలు పెడితే ఆపడు అని నవ్వింది సహన. విశ్వ కూడా నవ్వాడు. ఇదే వివిరు, నేను అధర్వ్ని నిద్రలేపొస్తా, మాట్లాడుతూ ఉండు అని వెళ్ళిపోయింది విశ్వ. సహన, పర్లేదు బేబీ, పడుకోనివ్వు, ఇప్పటికే చాలా టైం నుండి పడుకున్నాడు అని వెళ్ళిపోయింది సహన. వివిధ ఉన్న రూమ్ డోర్ కొట్టాడు. హా! విశ్వ లోపలికెళ్ళాడు. విశ్వని చూసి ఆనందంతో లేచి అతన్ని హత్తుకుంది వివిధ. కథ కొనసాగుతోంది. కథ నచ్చితే లైక్ చేసి మీకేమనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. అబ్బబ్బా, చాలా పెద్ద ఎపిసోడ్ కదా. విశ్వ వివిధల బంధం ఏ తీరం చేరునో. ఆకృతి అర్జున్లు మధ్య ప్రేమ బలపడిపోయింది. ఇక మిగిలిన కథ ఎలా ఉండబోతుందో మిస్ అవ్వకుండా చూడండి. మీరు ఫస్ట్ నుంచి ఏదైతే సస్పెన్స్తో ఈ సిరీస్ చూసారో అది మాత్రం అలాగే మెయింటైన్ అవుతుంది.